Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ గద్వాలతో పాటు ఇంకా కొన్ని శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఇవి చూడండి, గద్వాల్ శారీస్లో కొన్ని కలెక్షన్ ఉన్నాయి. ఇది చూడండి, మనకి బాటమ్ సైడ్ వచ్చేసి లీఫీ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అయితే మనకి డార్క్ కలర్ వస్తుందండి, బయట లైట్ కలర్ అస్సలు ఉండదు. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ శారీస్ ఫోర్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసామండి మనం. వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి, కలర్స్ కూడా అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయి. చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో మనకి, చాలా గ్రాండ్ గా వస్తుంది పళ్ళు అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వచ్చేస్తుంది అండి. యాజ్ యూజువల్ గానే అన్ని శారీస్ కి అదే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ చూడండి, బ్లౌజ్ పక్కనే మనకి శారీ స్టార్ట్ అయిపోతుంది. సో దానివల్ల మనకి ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదండి. ఈ గద్వాల్ శారీస్ వచ్చేసి మెయిన్ గా ఏంటంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, క్లాత్ అయితే మంచి షైనింగ్ కూడా వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఇప్పుడు పెట్టిన కాస్ట్ వచ్చేసి నార్మల్గా అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాకపోతే ఎక్కువ శారీస్ లేవండి ఇందులో, one or two colours, one or two saris మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి మనకి ఎంత స్మూత్గా ఉందనేది మీకు చూపిస్తున్నాను, అర్థమవుతుంది కదా శారీ ఎట్లా ఉందనేది. దాన్ని బట్టి శారీ మనకి వెయిట్ ఉంటుందా లేదా అనేది కానీ, లేదంటే శారీ ఎంత స్మూత్గా ఉందనేది అర్థమవుతుంది క్వాలిటీ. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ శారీ, ఓమ్ సిల్క్ వస్తుంది మనకి. సింగిల్ శారీ సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్గా ఉంది, సింగిల్ డిజైన్ మాత్రమే. ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ గా వస్తుంది. ఓమ్ సిల్క్ అండి. స్టార్టింగ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, రెడ్డిష్ పింక్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బాటమ్ సైడ్ ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది మనకి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఫస్ట్ ఎవరు పేమెంట్ చేస్తే వాళ్ళకే అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి eleven ninety nine free shipping అండి. లెవెన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చూడండి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది స్టార్టింగ్, మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా వాషబుల్ శారీస్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే సాఫ్ట్ గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ అండి. మనం నైన్ హండ్రెడ్కి ఎయిట్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేస్తున్నాం ఈ శారీస్ అయితే. ఒకటి రెండు శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి మనం ఏంటంటే ఆఫర్స్లో పెట్టేశాము. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ వచ్చేసి ఇలా పీచ్ కలర్లో వచ్చేస్తుంది, మంచి క్లాసీ కలర్ అండి, లైట్ కలర్, పేస్టల్ కలర్స్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి, జకాట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ, స్మూత్ గా ఉంటుందండి క్లాత్ అయితే. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only seven fifty free shipping. ఎక్కువ కలర్స్ అయితే లేవండి, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెమీ గద్వాల్లోనే మంచి ఒక్క కలర్ అండి, చాలా బాగుంటుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో పెద్ద బార్డర్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇలా వస్తుంది చూడండి ఫ్లవర్ డిజైన్ తో. మిడిల్ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద బూటీ డిజైన్ వచ్చేస్తుంది. మంచి స్నఫ్ కలర్. ఇవి కూడా కలర్స్ ఏం లేవండి, ఇప్పుడు ఉన్న వరకు అయితే పెట్టేస్తున్నాను గద్వాల్లో. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా వచ్చిందో. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ పక్కనే శారీ డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే ఇవన్నీ కూడా సేమ్ ప్రైజెస్ లేవండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. అన్నీ కూడా మనం మిక్స్డ్ కలెక్షన్ అనమాట. గద్వాల్లో మిక్స్డ్ కలెక్షన్ పెట్టాం ఇవాళ వీడియోలో అయితే. ఇది వచ్చేసి చూడండి, ఇది ఒక డిజైన్ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీకి అట్లా సేల్ చేస్తున్నాం ఈ శారీస్ అయితే. ఇవి కూడా వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి, అందుకని ఆఫర్లో పెట్టేశాము శారీస్. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తీసుకున్న వాళ్ళు కూడా మనకి పోస్ట్ చేస్తున్నారండి, కమ్యూనిటీలో కూడా పెడుతున్నాను, అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. చూడండి పై వైపు వచ్చేసి ఎంత నీట్గా వచ్చింది డిజైన్. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి డైమండ్ డిజైన్ వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ తో పాటు టూ టూ డిజైన్స్ వచ్చేసిందండి. అంటే డబుల్ బార్డర్ టైప్ లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ లో బూటీ డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ జకార్డ్ వచ్చేస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి, అన్ని సేమ్ ప్రైజెస్ లేవు. ఒక్కసారి జాగ్రత్తగా చూడండి, వీడియో అనేది మీకు అర్థమవుతుంది. ఇది చూడండి మనకి పై వైపు వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇది కొత్తవి వచ్చిందండి కొంచెం. మనకి బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి మిడిల్ పార్ట్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇందులో కూడా one or two designs saris మాత్రమే వచ్చినాయండి, డిజైన్స్ కాదు, టూ త్రీ కలర్స్ మాత్రమే వచ్చినాయి. మనకి బ్లౌజ్ కూడా ఈ టైప్ బ్లౌజ్ వచ్చినాయి. చాలా మంది అడిగారు అప్పుడు, ఇప్పుడు తెప్పించాము. కాస్ట్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కువ రాలేదండి శారీస్, కొంచెం ఉంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. మంచి పర్పుల్ కలర్ అండి, మనకి రాయల్ బ్లూ పర్పుల్ ఆ కలర్ షేడ్ లో వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ పెట్టాము మనం. లాస్ట్ టైం ట్వెల్వ్ నైన్టీ నైన్కి అట్లా పెట్టాము. ఇప్పుడు వచ్చేసి వన్ ఆర్ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేసాం చూడండి. మిడిల్ పార్ట్ లో వచ్చే బూటీ డిజైన్ ఎంత బాగుందో మనకి వేర్ చేస్తే తెలుస్తాయండి. ఇలాంటి శారీస్ ఏదైనా కూడా వేర్ చేస్తేనే లుక్ తెలుస్తుంది. బాటమ్ సైడ్ చూడండి కొంచెం డిఫరెంట్ గా వచ్చింది మనకి. మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. చాలా బాగున్నాయి. ఈ విధంగా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే ప్లెయిన్ వచ్చేసింది ఈ శారీకి. Only eleven ninety nine free shipping లోనే అవైలబుల్ గా ఉన్నాయి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందనేది తెలుస్తుంది. ఈ శారీస్ మనకి శారీస్ పరంగానే కాకుండా లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేస్తున్నారండి. చాలా బాగుంటుంది. పిక్స్ పెడుతున్నారు కొంతమంది మనకి స్టిచ్ చేయించుకున్న తర్వాత చాలా బాగుంటున్నాయి శారీస్ అయితే.
ఇది చూడండి, ఇది ఒకటి కలర్ వచ్చేసింది మనకి. మంచి నావీ బ్లూకి ఇట్లా గంధం కలర్ లో వచ్చేసింది. మంచి డార్క్ మస్టర్డ్ కలర్. ఇది వచ్చేసి మనకి మ్యాంగో బూటీ వచ్చేసింది అండి. బోత్ సైడ్స్ సేమ్ ఉంటుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసి మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది బోత్ సైడ్స్. పల్లూస్ అయితే చాలా గ్రాండ్ గా ఉంటాయండి ఈ శారీస్ కి అయితే. బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వచ్చేసి, జకార్డ్ రాలేదండి, ఇలా వచ్చేసింది, లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. మనకు వద్దనుకుంటే మన దగ్గర బ్లౌజెస్ ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఈ విధంగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి eleven ninety nine free shipping అండి. Only eleven ninety nine free shipping. Saris అన్ని సోల్డ్ అవుట్ అండి. వన్ ఆర్ టూ శారీస్ అట్లా మాత్రమే ఉన్నాయి, శారీస్ ఎక్కువ లేవు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక కలర్ రామా కలర్ వచ్చేస్తుంది మనకి. ఇందులో మీరు రామా కలర్ తీసుకున్నా కూడా అన్ని కలర్స్ డార్క్ వస్తాయండి, లైట్ అయితే అస్సలు రావు. శారీస్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. మనకు వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ గా ఉంటుంది. చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా వస్తుందో. పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping, only eleven ninety nine free shipping లోనే ఉంది. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా మంది అడిగారు ఈ శారీస్ అయితే. ఒక్క కలర్ ఒక్క శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఓన్లీ. ఈ లైట్ కలర్ బ్లౌజెస్ మనం అంటే ఈ బ్లూ కలర్ వచ్చింది కదా, బాటమ్ సైడ్ బార్డర్ కానీ పళ్ళు కానీ, ఈ బ్లౌజ్ ఏదైనా మన దగ్గర ఉంటే పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది శారీ. డార్క్ నావీ బ్లూకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వేర్ చేస్తే చాలా లుక్ బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. టైటిల్లో ఏదైతే ఇస్తున్నా నెంబర్ అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. Thanks for watching this video.